సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమైనా పాలసీ తీసుకునేటు అంటే ఫస్ట్ ఏజెంట్ అనే బ్లైండ్గా నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మనీ కోసము వాళ్ళకి పాలసీ అనేది క్రియేట్ చేసి వాళ్ళకి ఎక్స్ట్రా మనీ వస్తాయి. దీంతో మీకు అలా చేయించుంటారు. మీరు ఏదైనా పాలసీని తీసుకునే ముందు ఒకసారి రెండు మూడు సార్లు ఆలోచించండి. లేకపోతే కస్టమర్ కేర్ స్టార్ హెల్త్లో కస్టమర్ కేర్ కాల్ చేయడం, ఏమైనా డౌట్స్ ఉంటే వెరిఫై క్లారిఫై చేసుకోవడం, ఇలాంటివి చేసిన తర్వాత మీరు ఏజెంట్ని నమ్మి ఏమన్నా తీసుకునేది ఉంటే తీసుకోండి. ఇంకా ఫర్దర్గా ఇలాంటివి అనేది చూసుకుంటే మీకు యూస్ఫుల్ అవుతుంది, నేను చెప్తున్నాను అంతే.
కరెక్టే అండి. కానీ ఇప్పుడు ఆ ఏజెంట్స్ కూడా మీ వాళ్ళే కదా! నేనైతే వేరే వాళ్ళని బ్లేమ్ చేయట్లేదు కదా!
అదే అంటే మీకు అన్నీ ఏజెంట్ చెప్పిండాలా, కాకపోతే ఏజెంట్ కూడా తప్పు ఉంది.
నాకు చెప్పలేదు. నాకు చెప్పకుండా డబ్బులు కట్టేసేసుకున్న తర్వాత 3 ఈఎంఐలు కట్టిన తర్వాత కూడా నాకు తీరా ఆపదొచ్చిన తర్వాత హాస్పిటల్‌కెళ్ళడానికి గంట ముందు ఈ విషయాన్ని చెప్పినప్పుడు నాకు డబ్బులుండాలి కదా!
చూసారుగా, మీరు మీ కంపెనీని మీ ఆఫీస్ని కాపాడుకోవడానికి, దాని రెస్పెక్ట్ పైన పెట్టడానికి మీ ఒరిజినల్ ఐడితో గొడవ పెట్టుకుంటున్నారు. బట్ కంపెనీ మీకు తిరిగిస్తుంది ఇది. నేను ఎప్పుడు ఇదే చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీరు కంపెనీలకి బానిసల్లాగా ఆలోచించకండి, మీరు కంపెనీస్కి ఫ్యాన్ బాయ్స్ లాగా ఆలోచించకండి. వాళ్ళ మీదకి వస్తే ఎవరినైనా గొంతు కోసేస్తారు.